నమస్తే. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ గెలుపొందడంతో ఇక టీడీపీ కూటమి నేతలకు చుక్కలు కనబడనున్నాయా అంటే వైసీపీ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. బొత్స సత్యనారాయణ ఇక పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారు. ఇప్పటివరకు జగన్ తర్వాత ఆ స్థాయిలో ఉన్నటువంటి నేత ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేకపోవడం, ఆ పార్టీకి జగన్ ఒక్కడే మైలేజ్ కావడం కూడా కొంత మొన్నటి ఎన్నికల్లో ఇబ్బందికర పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి సంఖ్యాబలం పదకొండు సీట్ల నేపథ్యంలో ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు కూడా స్పీకర్ అంగీకరించలేదు. ప్రతిపక్ష ప్రతిపక్ష హోదాపై జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ప్రతిపక్ష హోదా లేకుంటే జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కా కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యేగానే ట్రీట్ చేస్తారు ప్రతిపక్ష నేత కాబట్టి కాబట్టి ఖచ్చితంగా ఆయనను కార్నర్ చేసేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే ఆయన అసెంబ్లీకి వెళ్ళే అవకాశాలు చాలా తక్కువని చెప్పుకోవచ్చు. ఇక బొత్స సత్యనారాయణ గెలుపుతో ఎందుకు కూటమి నేతలకు చిక్కులు వస్తాయి? సో ఇది ఇప్పుడు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో చాలా అంటే హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. కూటమి నేతలు విశాఖ ఎమ్మెల్సీ స్థానంలో పోటీ పెడతారని అంతా భావించారు. కానీ జగన్ ఆ సీట్ను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దారుణ గోటం ఓటమి తర్వాత ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి కూటమిని దెబ్బతీయాలని ఆయన భావించినటువంటి నేపథ్యంలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి సీనియర్ నేత బొత్స సత్యనారాయణ రంగంలోకి దింపారు. సో అప్పటి వరకు కూటమి నేతలు ఒకవైపు పల్లా శ్రీనివాస్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆయన నివాసంలో ఒకసారి, అదేవిధంగా బీజేపీ ఎంపీ సీఎం రమేష్ నివాసంలో మరొకసారి, ఈ విధంగా భేటీ అయ్యి దాదాపు ఐదు నుంచి ఆరుగురు అభ్యర్థుల జాబితాను కూడా టీడీపీ హైకమాండ్కు అక్కడి కూటమి నేతలు సమావేశం తర్వాత పంపించడం జరిగింది. సో అంతా కూడా ఎన్నికల్లో కూటమి తరఫున అభ్యర్థి నిలబడతారని భావించినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఎన్నికల అంటే ఆ స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజీ ముందు కూటమి నేతలు నిలదొక్కుకోలేకపోయారు. రెండు వందల పైచిలుకు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తాము గెలిచే అవకాశాలు లేవు. పోటీ చేసి ఓడిపోవడం కంటే పోటీపై వెనక్కి ఉండడమే నిర్ణయం అని కూడా చెప్పుకొచ్చారు. సో దానికి వాళ్ళు కూటమి నేతలు రకరకాల కారణాలు చెప్పుకొచ్చారు. సో అది కాసేపు పక్కన పెడితే ఇక బొత్స సత్యనారాయణ గెలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూస్టప్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మొన్నటి ఎన్నికల తర్వాత ఇప్పుడు క్యాడర్లో జోష్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇక బొత్స సత్యనారాయణ వల్ల టీడీపీ కూటమికి వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి ఒకసారి కనుక చూస్తే, శాసన మండలిలో ప్రస్తుతం YSR Congress party upper party అని చెప్పుకోవచ్చు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అప్పర్ పార్టీ వైఎస్ శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరొక రెండు మూడు సంవత్సరాల వరకు కూడా ఆ పార్టీయే ఎక్కువగా ఎమ్మెల్సీ స్థానాల్లో ఉంటుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో సీనియర్ నేత, రాజకీయ ఉద్దండు, రాజకీయ వ్యూహాలు తెలిసినటువంటి బొత్స సత్యనారాయణ శాసన మండలిలో అడుగు పెడుతున్నారు కాబట్టి ఇది కూటమికి ఖచ్చితంగా ఇబ్బందికరంగా మారేటువంటి అంశమే. ఎందుకంటే ఏదైనా ఒక బిల్ అంటే ఒక బిల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ బిల్ రెండు సభల్లో, ఇటు అసెంబ్లీ అటు శాసన మండలి రెండు సభల్లో కూడా ఆమోదం పొందాలి ఖచ్చితంగా. ఇప్పుడు అసెంబ్లీలో సంఖ్యాబలం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి, మెజారిటీ సంఖ్యాబలం కూటమికే ఉంది కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా అక్కడ బిల్ పాస్ అవుతుంది. కానీ శాసనమండలికి వచ్చే వరకు సీన్ రివర్స్ అవుతుంది. పూర్తిగా అక్కడ శాసనమండలిలో మెజారిటీ సభ్యుల బలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. దాంతోపాటు ప్రస్తుతం శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి మోషేన్ రాజు కావచ్చు, డిప్యూటీ చైర్మన్ కావచ్చు, వీరిద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలే. దీంతో పాటు ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఎంట్రీ శాసనమండలికి ఎంట్రీ ఇవ్వడం, అదేవిధంగా అక్కడ సంఖ్యాబలం వైసీపీకి ఎక్కువగా ఉండడం, శాసనమండలి పక్ష నేతగా లేళ్ల అప్పిరెడ్డిని తప్పించి బొత్స సత్యనారాయణకు కట్టబెడతారని వార్తలు రావడం, సో దీంతో టీడీపీ కూటమి నేతలకు కొంత ఇబ్బందికరంగా మారేటువంటి పరిణామాలు చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే టీడీపీ కూటమిలో ఉన్నటువంటి మంత్రులు ఎస్పెషల్లీ ఒక్క చంద్రబాబు నాయుడు మినహాయిస్తే మిగతా అంతా కూడా దాదాపు జూనియర్లుగానే మనం చెప్పుకోవచ్చు. సో మా బొత్స సత్యనారాయణ ఫేస్ చేయాలంటే ఖచ్చితంగా ఆ జూనియర్ల వల్ల అయ్యేటువంటి అవకాశం ఉండదు. ఇక సీఎం ఉన్నటువంటి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు శాసనమండలికి చాలా తక్కువగానే వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. అక్కడ సభ్యులు లేవనెత్తినటువంటి ప్రశ్నలు కావచ్చు, సభ్యులు లేవ లేవనెత్తేటువంటి సందేహాలకు మంత్రులు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో మంత్రులే ఎక్కువగా ఉంటారు. సో బొత్స వేసేటువంటి ప్రశ్నలు కావచ్చు, ఆ సందేహాలు కావచ్చు, జూనియర్లను అయినటువంటి జూనియర్ మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది నేతలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఎట్లా బొత్సకు ఆన్సర్ చేస్తారన్నదే ఇప్పుడు ప్రధాన క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. సో ఇది వైసీపీకి పెద్ద అడ్వాంటేజ్గానే చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు శాసనమండలిలో బలం తక్కువగా ఉంది కాబట్టి కొంతమంది ఎమ్మెల్సీలను ఖచ్చితంగా టీడీపీ కూటమిలో చేర్చుకోవాలన్నది టీడీపీ కూటమి నేతల ఆలోచన. సో దీంతో బొత్స సత్యనారాయణ ఎమ్మె శాసనమండలిలో రంగంలో ఎంట్రీ ఇచ్చారు కాబట్టి, శాసనమండలిలోకి ఎంట్రీ ఇచ్చారు కాబట్టి, సో ఇప్పుడు అంటే వలసలు కూడా ఆగిపోతాయని కూడా వైసీపీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒక రకంగా అది నిజంగా సాధ్యమయ్యే పని కావచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలో అందరికీ బొత్స సత్యనారాయణతో దగ్గర సంబంధాలు ఉన్నాయి. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షుడిగా బొత్స సత్యనారాయణ పనిచేశారు. ఇప్పుడున్నటువంటి మెజార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ నేతలే కాబట్టి వారికి దగ్గరి సత్సంబంధాలు ఉన్నాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో అటువైపు వెళ్ళేటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతే కొందరు వీక్గా ఉండేటువంటి ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అటువైపు టీడీపీ కూటమి వైపు వెళ్లకుండా అడ్డుకట్ట బొత్స వేయగలరన్న నమ్మకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉందని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఒక్క గెలుపు అంటే ఒకే ఒక్క ఎమ్మెల్సీ ఎన్నిక గెలుపు దారుణ ఓటమి తర్వాత నిస్తేజంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆత్మవిశ్వాసం నింపిందనుకోవచ్చు. బొత్స సత్యనారాయణ గెలుపు టీడీపీ కూటమికి శాసనమండలిలో ఇబ్బందులు తప్పవన్న ఆలోచన కూడా రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. సో మొత్తం మీద వచ్చే అసెంబ్లీ శాసనమండలి సమావేశాల్లో ఎలా వైసీపీ రోల్ ఉండబోతుంది, ముఖ్యంగా శాసనమండలిలో బొత్స సత్యనారాయణ రోల్ ఎలా ఉండబోతుంది అన్నది కూడా రానున్న రోజుల్లో వేచి చూడాల్సిందే.